కమిషనర్ గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మున్సిపల్ చైర్పర్సన్ రజిత శ్రీనివాస్ గారు, సింగిల్ విండో చైర్పర్సన్ నాగనంచి వెంకటేశ్వరరావు గారు, కౌన్సిలరు రాములమ్మ సైదులు గారు, అట్లాగే మరో కౌన్సిలరు సుగుణక్క గారు, లింగాల వెంకన్న గారు, మాజీ ఎంపీపీ పద్మక్క గారు, శ్రీనివాస్ గారు, అలాగే యాదగిరి గారు, భిక్షం రెడ్డి అన్న గారు, శ్రీకాంత్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇక్కడికి వచ్చినటువంటి అధికారులు, పాత్రికేయులు, అన్నలకు అక్కలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతులకు రైతు భరోసా కార్యక్రమాల మీద మన గ్రామంలో గ్రామ సభలు జరిగి, గ్రామ సభల్లో వీటి ఉద్దేశాలు చెప్పి, గతంలో మనం ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్నాం. కొందరు మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. ఆ మీ సేవ ద్వారా ప్రజాపాలనలో పెట్టుకున్న దరఖాస్తులకు తోడుగా మనము ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కులగణన సర్వేలో కూడా కొన్ని పరిగణనలో తీసుకున్నాం. ఈ మూడు సోర్సెస్ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తూ ఇందులో మిస్ అయినటువంటి వాళ్ళు ఉంటే ఈరోజు కూడా మళ్ళీ దరఖాస్తులు తీసుకొని ప్రభుత్వానికి ఆమోదం కోసం పంపేటువంటి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం చేస్తాం. అయితే చాలామంది వాట్సాప్లో వచ్చినాయి, ఆన్లైన్లో వచ్చినాయి, ఓ లిస్ట్ వచ్చింది, ఈ మాకు రాలేదు కదా అనేటువంటి ఒక అపోహ, అనుమానం ఉంది. అది అపోహ, అనుమానం మాత్రమే, అది నిజం కాదు అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వము అనేక సోర్స్ ద్వారా డేటాను కలెక్ట్ చేస్తుంది. మనం ఆల్రెడీ మీ సేవా కేంద్రాల ద్వారా మనం అప్లికేషన్ పెట్టుకున్నటువంటి ఆ పేర్ల వివరాలు ప్రభుత్వం దగ్గర ఉంటాయి, అవి తీసుకుంటాం. మనం మన ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్నాం, ఆ వివరాలు కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి, అవి కూడా తీసుకుంటాం. ప్రజాపాలనలో మనం టిక్కు పెట్టి ఇచ్చినాం కాబట్టి ఆ టిక్కు పెట్టి ఇచ్చినటువంటి డేటా అనేటువంటిది కాగితాల మీదకి రాలేదు. మీరు అది ఆన్లైన్లో దాన్ని స్కాన్ చేసి పెట్టుంటారు. మీరు ఆన్లైన్లో మీ సేవ ద్వారా మీరు అప్లై చేసుకున్నటువంటిది అది ఆన్లైన్ అయి ఉంటుంది. ఆన్లైన్ పెట్టిన తర్వాత ప్రింటింగ్ వస్తుంది. ఆ ప్రింటింగ్ ఎవరు వాట్సాప్లో పెట్టేసి, లేదు మా అధికారులు పట్టుకొని వస్తే ఆ 10 మంది పేర్లే ఉన్నాయి, ఆ 14 మంది పేర్లే ఉన్నాయి, మా పేర్లు లేవు కదా, మాకు వస్తుందో రాదో అనేటువంటి ఒక అనుమానం, అపోహ మనలో క్రియేట్ అవుతుంది. అది తప్పు. నిన్న కలెక్టర్ గారు కూడా స్వయంగా నార్కట్పల్లిలో చిట్యాల్లో చాలా స్పష్టంగా చెప్పింది, ఇది కేవలం పరిశీలనకు తీసుకున్నటువంటి లిస్టు మాత్రమే.
ఇది ఫైనల్ లిస్ట్ కాదు. నేను యాజ్ ఏ కలెక్టర్గా చెప్తున్నాను, మీరు బయట అపోహలు నమ్మొద్దు. కొంతమంది కావాలని అపోహలు క్రియేట్ చేస్తున్నారు, నీకు వస్తుంది, నీకు రాదు, నీకు తీసేసారు, నీ పేరు లేదు అనే అపోహలు క్రియేట్ చేస్తున్నారు. అది కాదు అని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. నేను కూడా మీకు చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇలా ఇండ్ల విషయానికి వస్తే మన కాడ మొత్తం 381 ఇండ్లకు దరఖాస్తు వచ్చింది. మన వార్డులో 20వ వార్డులోనే 381 దరఖాస్తుకు వచ్చింది. ఈ 381 దరఖాస్తులో దాదాపు 80 మంది ఇండ్ల జాగలు లేవు అని చెప్పేసి ఇచ్చారు. మాకు జాగలు లేవు, జాగలు ఇప్పించమని చెప్పారు. మిగతా వాళ్ళు ఇండ్ల కోసము దరఖాస్తులు పెట్టారు. అంటే ఈ 381 ఇల్లు తిరుగుతారు. నిజంగా బిల్డింగ్ ఉండి, స్లాబ్ ఇల్లు ఉండి వాళ్ళకు అవసరం లేదనుకున్నటువంటి వాళ్ళు ఉంటే జనరల్గా మనం దరఖాస్తు పెట్టుకునేటప్పుడు, ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకునేటప్పుడు అన్నీ టిక్కు పెట్టుకుంటూ వచ్చేది. వాళ్ళకు అవసరం ఉన్నా లేకున్నా కొంతమంది టిక్కు పెట్టుకుంటూ వచ్చేది. అసంటి వాళ్ళ కాడికి కూడా అధికారులు వస్తారు, నీకు ఇల్లు ఉంది కదా, మళ్ళీ ఇల్లు ఉన్నాక రాదు అని చెప్పేసి. లేనటువంటి వాళ్ళు ఉంటే నీకు తప్పకుండా ఇస్తామని చెప్పేసి కూడా చెప్తారు. ఇది కాక దీనికి తోడుగా ఈ ఇండ్లు ఇస్తున్నప్పుడు నేను కూడా మీ గలీలో తిరుగుతా. తిరిగి మేము ఆడ కొబ్బరికాయ కొట్టి మీకు ఇల్లు ఇస్తున్నప్పుడు చూసేటోళ్ళు కూడా అరే లేని వాళ్ళకి ఇచ్చిర్రు, వీళ్ళకి ఇల్లు లేదు, ఇలా చిన్న పెంకుటిల్లు ఉంది, చిన్న రేకుల ఇల్లు ఉంది, చిన్న గుడిసె ఉంది, ఇల్లు ఉంది కానీ శిథిలా వ్యవస్థలు ఉంది, వీళ్ళు మళ్ళీ కట్టుకోలేరు, వీళ్ళకి మంచి న్యాయం జరిగింది అనేటువంటి పద్ధతుల్నే సెలక్షన్ ఉంటుంది తప్ప ఎవరికి అన్యాయం జరగదు అనేటువంటి ఒక విషయాన్ని మీకు హామీ ఇస్తాను. ఇంకా ఎవరికైనా అన్యాయం జరిగిందంటే నేనైతే అందుబాటులోనే ఉంటాను. నా దగ్గరకు వస్తే మీకు న్యాయం చేసేటువంటి బాధ్యత నాది అని చెప్పేసి మీకు హామీ ఇస్తాను. దీనికి తోడు రేషన్ కార్డులకు సంబంధించి ఇవేనా 121 రేషన్ కార్డులకు దరఖాస్తు వచ్చింది. దీంట్లో కొంతమంది మాకు రేషన్ కార్డు ఉంది కానీ మా పిల్లల పేరు ఎక్కలేదు, మాకు రేషన్ కార్డు ఉంది కానీ మా నాన్న దాంట్లో ఉన్నది, మాకు రేషన్ కార్డులో పేరు ఉంది కానీ మా అమ్మ రేషన్ కార్డులో ఉంది అని చెప్పేసి కొన్ని దరఖాస్తులు వచ్చినాయి. ఇవి కూడా డివైడ్ చేస్తాం. ఇవి కూడా డివైడ్ చేసి ఈసారి మన ప్రభుత్వం ఇచ్చే రేషన్ కార్డు మన పిల్లలు ఈడ ఉండట్లేరు, హైదరాబాద్లో ఉందంటే హైదరాబాద్లో కూడా అక్కడ రేషన్ తీసుకునేటువంటి పద్ధతుల్లో మనకు రేషన్ కార్డు ఇస్తాం. అంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా రేషన్ పొందొచ్చు. రేషన్ కార్డు ఒకసారి రెండుసార్లు తీసుకోకుంటే మన రేషన్ కార్డు పోద్ది అనేటువంటి భయం లేకుండా ఎక్కడ ఉన్నా రేషన్ కార్డు రేషన్ తీసుకునేటువంటి ఒక పద్ధతుల్లో ఈసారి మన ప్రభుత్వం రేషన్ కార్డు ఇస్తాం. దీంతో పాటు దొడ్డు బియ్యం కాకుండా సన్న బియ్యం, బీపీటీ బియ్యం, మనం తినటానికి కావలసినటువంటి బియ్యమే ప్రభుత్వం ఇస్తాం. గతంలో మనం చూసినాం, దొడ్డు బియ్యం ఇస్తే దాన్ని కోళ్ళ ఫామ్లకు దానికి దీనికి కొనుక్కోపోవటం, దాంట్లో మళ్ళీ దందాలు, దాంట్లో మళ్ళీ కేసులు, ఇవన్నీ కూడా అవుతాయి. అంటే ప్రజలకు ఇచ్చేటువంటి బియ్యం అవి ఖర్చు అయినా పర్వాలేదు, మంచిగా ఇవ్వాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందుకే మొన్న రైతులకు సంబంధించి సన్నోడ్లు పండించినటువంటి వాళ్ళకు బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కారణం ఏంటంటే పండించినటువంటి వడ్లు మొత్తం ప్రభుత్వమే కొని అవి పట్టించి మళ్ళీ ప్రజలకు ఇవ్వాలనేటువంటిదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు కానీ, ఇల్లు లేనటువంటి వాళ్ళు కానీ మీరు దరఖాస్తు పెట్టుకోండి. దరఖాస్తు పెట్టుకుంటే తప్పకుండా ఇక్కడ ఉండేటువంటి వార్డ్ ఆఫీసర్ ఎవరు? ఏం పేరు నీ పేరు? ఈయన సురేష్ వార్డ్ ఆఫీసర్, ఈయన ఈయనే ఉంటాడు. మీరు లిస్టు చెక్ చేసుకోరు, ఒకరి తర్వాత ఒకరు. మన వాళ్ళంతా ఒక 200 మంది, 300 మంది ఉన్నారు కాబట్టి ఆయన లిస్టు చదివి వినిపిస్తారు. చదివి వినిపించినప్పుడు రేషన్ కార్డులలో మీ పేరుంది అనుకున్నటువంటి వాళ్ళు ఉంటే మీరు మళ్ళీ దరఖాస్తు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇండ్లకు పెట్టిన దరఖాస్తులలో మీ పేరు ఉందంటే మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. లేనటువంటి వాళ్ళు ఉంటే మళ్ళీ ఇక్కడ రాపించుకొని పోండి. తప్పకుండా చేపించేటువంటి బాధ్యత నాది అని మీకు హామీ ఇస్తూ, ఇక్కడ ఉండే అక్కలకు అన్నలకు అందరూ కూడా నేను చెప్పేది, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి లక్ష్యం కూడా ఒకటే. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే ప్రతి పేద వాళ్లకు మన శక్తి మేరకు న్యాయం చేద్దాం, 4 రోజులు ఆలస్యమైన పేదవాడికి మేలు చేద్దాం, పేదవాడికి సాయం చేద్దాం. ప్రభుత్వం అంటేనే పేదల పక్షం, పేదవాళ్ళ పక్షం, ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళ పక్షం అనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ మంచి కార్యక్రమం తీసుకున్నారు. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి మీ అందరు కూడా కోరుతా ఉన్నా. నేను కట్టంగూరు, రావణపేట ప్రోగ్రామ్స్ ఉండే మన పద్మక్క, సైదులు వీళ్ళు కంపల్సరీ ఒక్క నిమిషం యాదగిరి ఇట్లా వీడికి వచ్చిపోవాలని చెప్పేసి కోరింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు నడుపుకోండి. మీకు ఏ భయం లేదు, తప్పకుండా మేము చేస్తామని మీకు ఒక భరోసా ఇవ్వడం కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది. ఎవ్వరు ఏమి చెప్పినా, ఎన్ని అనుమానాలు క్రియేట్ చేసినా మీరు నమ్మకండి. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది. 3500 ఇండ్లు మన నియోజకవర్గానికి కేటాయించింది. ఆ 3500 ఇండ్లల్లో మనకు కొంచెం తక్కువ పడుతున్నాయి అనుకో, దాన్ని కూడా మనం ప్లాన్ చేసుకుందాం. ప్లాన్ ఏ, ప్లాన్ బి పెట్టుకుందాం. అస్సలు ఫస్ట్ లేనటువంటి వాళ్ళు, అంటే నిలువ నీడ లేనటువంటి వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళకు ఫస్ట్ అంటే మనకు ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ 6 నెలలకు మళ్ళీ వస్తుంది. ఇప్పుడు ఈ ముందు ఇళ్ళకి ఇచ్చుకుందాం. మీ వార్డులలో ఇట్లనే వచ్చేసి ఇల్లు లేని వాళ్ళందరినీ ఒక్కడ కూర్చోబెట్టేసి ఏం చేద్దాం, ఇగో ఇవి వచ్చినాయి, ఎవరికి న్యాయంగా న్యాయంగా ఇవ్వాలి ఇద్దాం. నెక్స్ట్ మిగతా వాళ్ళది లిస్ట్ రాసి నెక్స్ట్ మళ్ళీ ఇంకా 50 వస్తే 50 ముందు ఇళ్ళకి ఇచ్చుకుందాం, 50 తర్వాత ఇళ్ళకి ఇచ్చుకుందామని 4 సంవత్సరాల పీరియడ్ ఉంది.
నాలుగు నాలుగు 16,000 లేదా నాలుగు ఐదులు ఇస్తే 20,000 ఇళ్ళ వరకు మనకు వస్తాయి. అంటే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే, ఆనాడు సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, మల్లికార్జున ఖర్గే గారు కానీ ఎన్నికల్లో చెప్పారు. ఆనాడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినా మళ్ళీ 10 ఏళ్లలో రాలేదు. ఈ 10 ఏళ్లలో ఇల్లు లేక అవస్థపడుతున్న ప్రతి పేదవానికి ఇల్లు ఇవ్వాలనేటువంటిదే కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన, ముఖ్యమంత్రి గారి ఆలోచన. కాబట్టి ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. నేను కూడా ఇంకొక ప్లాన్ చేస్తాను. ఉదాహరణకు మన టౌన్లో 700-800 ఇల్లు అయితే కంపల్సరీ అవసరం అవుతుంది. బట్ ఇప్పుడున్న దాంట్లో మనకు 200 వస్తాయి అనుకో. మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే హౌసింగ్ మినిస్టర్. మనం గెలిచిన తర్వాత నకిరేకల్ సెంటర్ దానికి వచ్చిండు. ఆ రోజు అడిగినాం, ఈ నకిరేకల్ టౌన్ అయినా ఇది చాలా పేదలు ఉన్నటువంటి టౌన్, పేదరికంతో ఉన్న టౌన్, ఇది మున్సిపాలిటీ కాదు, ఇది గ్రామ పంచాయతీ కాదు, అటు ఇటు కాకుంటున్నది, కొంచెం ఇల్లు ఎక్కువ ఇవ్వాలని అడిగినాం. నిజంగా తను ఇస్తా అని చెప్పిండు. తను 500-600 ఇండ్లు ఇచ్చి మనకు ఎక్కువ ఇచ్చిండు అనుకో, ఈ 200 500-600 కలిపితే మనకి 800 అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఆ విధంగా నేను ప్లాన్ చేస్తాను. నాది బాధ్యత. ఈ టౌన్లోనే, ఈ టౌన్ అంటే నా ఊరే. మీరందరూ కూడా, మీరు నేను అందరం మంచిగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిని. మీరందరూ అధైర్యపడొద్దు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ నమస్కారం. అక్క మీరు కూర్చోండి, మీరు అట్లే కూర్చోండి.